నా పంచ ప్రాణాలకి నా బిడ్డకి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను, భరించలేను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన మానసు. మనందరికీ తెలిసిన విషయమే, ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నది ఎంతో సీక్రెట్గా ఉంచేవారు గత కాలపు వాళ్ళు. కానీ ఇప్పుడు కాలం వాళ్ళు సెలబ్రిటీస్ అందరూ సోషల్ మీడియాలో ప్రతిదీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి షేర్ చేసుకోవడం వల్లనే ఆనందం ఎక్కువగా ఉంది అంటూ చెప్పుకుంటూ కూడా వస్తున్నారు. ఇకపోతే అవినాష్ అనుజ జీవితంలో కూడా అంతే జరుగుతూ వచ్చేసింది. కానీ చివరికి వాళ్ళకి బాధ మాత్రమే మిగిలింది. కారణం ఏమైనా సరే అయితే సెలబ్రిటీసే బాధపడుతూ వస్తూ ఉంటున్నారు. ఇటువంటి సంఘటన పైన అయితే ఇప్పుడు ఈ అదే విషయంపై మానస సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. ఇకపోతే విజయవాడ అమ్మాయిని శ్రీజ అనే అమ్మాయిని ఇష్టపడి పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా మానసు పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. ఇంకా పెళ్లి చేసుకుని ఏడాది కూడా తిరగకుండానే తన భార్య ప్రెగ్నెన్సీ విషయం అభిమానులతో గుడ్ న్యూస్ను అందించేశాడు. ఇంకా భార్య కోసం ఎటువంటి న్యూస్ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నదే లేదు. వస్తున్న మానసు ఇదే విషయాన్ని చెబుతూ ఇటువంటిని పబ్లిసిటీ చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, భరించలేను. అందుకే నేను ఎటువంటి అందుకే నేను ఎటువంటి విషయాన్ని కూడా షేర్ చేసుకోను అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్.